ఒక ఉత్తరాదిని ఎవరు గొప్ప, ఘంటసాల గారు అదే రఫీ గారు గొప్ప గొప్ప వాయిస్ గొప్ప, కిషోర్ కుమార్ గారు వాయిస్ గొప్ప అని ఏదో ప్రస్తావన వచ్చిందట. అది ఒక ఆర్గ్యుమెంట్ లాంటిది. వస్తే ఎవరో ఒక ఆయన వెంటనే కలగజేసుకుని వీరెవరు కాదు ఘంటసాల గారని ఆయన వినిపించారట మొత్తం అంతా. అంటే ఎందుకు అది అలా జరిగిందంటే వాళ్ళు మార్కులు ఆయనకి ఎవరు ఘంటసాల గారు తెలియదు, ఘంటసాల గారు ఇది కాదు. కానీ ఎందుకు వాయిస్లో అంత ఇది అంటే చెప్తారు, అసలు పాటట ఎలా ఉండాలంటే హృదయం, కంఠం, రసన అంటే నాలుక, నాభి, వీటి నుంచి రావాలట. అది ఎందుకు రావాలంటే వాళ్ళు ఒకటంటారు, శార్ఙ్గదేవుడు అంతటి వాడు గాత్రం అనేది ఎలా ఉండాలంటే పరా పశ్యంతి మధ్యమ వైఖరి. అంటే పర అంటే నాభి.